తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటిన వ్యక్తి ఎన్టీఆర్ అని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కొనియాడారు. ఇందుకూరుపేట మండలం డేవిస్పేటలో జరిగిన ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఎన్టీఆర్ చిత్రపటానికి నివాళులర్పించిన ఎంపీ పెద్దలకు దోమతెరలను పంపిణీ చేశారు. ఎన్టీఆర్ అంటే తెలియని వారు లేరని, ఆ పేరు ఎంతో ప్రసిద్ధి చెందిందన్నారు. పార్టీ స్థాపించిన తొమ్మిది నెలలకే అధికారం చేపట్టిన ఎన్టీఆర్ పేదల అభ్యున్నతి కోసం ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టారని తెలిపారు. నేటికి ఎన్టీఆర్ తీసుకొచ్చిన సంక్షేమ పథకాలనే ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, లోకేష్లు ఎన్టీఆర్ను తీసుకొని రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేస్తున్నారని అన్నారు.
డేవిస్పేట ఇందు ఇందుకూరుపేట మండలం మండలం రావడం గిరిజన్వాడ చాలా సంతోషం. ఎన్టీ రామారావు ఆ మూడు పదాలు ఎన్టీఆర్ అనేది రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచం అంతా కూడా ఎన్టీఆర్ అనే మూడు పదాలతోటే పేరుగల్ల వ్యక్తి ఎన్టీ రామారావు అనేది అతను స్థాపించిన పార్టీ. అతను ఎక్కడికి పోయినా ఈరోజు తెలుగు ప్రజలకి ఆ గౌరవం కలిగించిన వ్యక్తి ఎన్టీఆర్. ఈ మూడు పదాలు ఎన్టీ రామారావు గారు. పార్టీని తొమ్మిది నెలల్లో పార్టీని రూలింగ్ తెచ్చుకున్నాడు. ఒక గొప్ప వ్యక్తి. ఈరోజు మనం ఎన్నో స్కీమ్స్ మనం చూస్తున్నాం, కానీ ఇవన్నీ కూడా అతను మొదలుపెట్టినాయి. ఆ రోజు చూస్తే ఇల్లు ఇల్లు కట్టించాడు పేదలకి, రెండు రూపాయల బియ్యం అనేది స్టార్ట్ చేశాడు. తెలుగు గంగ స్టార్ట్ చేసింది ఎన్టీ రామారావు గారు. సో ఇటువంటి ఎన్నో చేసి ఉన్నారు. ఆ తర్వాత ఇన్ని చెప్పినా అతను వేసిన ఫౌండేషనే ముందుకి కాంగ్రెస్ కానీ ఈరోజు తెలుగుదేశం కానీ, తెలుగుదేశం అంటే ఆయన పార్టీయే కాబట్టి అదే ఈరోజు కూడా ముందుకు తీసిపోతూ ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, అట్నే లోకేష్ బాబు గారు అతను మనవడు, ఇద్దరు కూడా ఈరోజు మీరు చూసుంటారు కోటి సబ్స్క్రిప్షన్స్, కోటి దాటిందంటే ఒక గొప్ప ఘనకార్యం ఇది. ఎన్టీ రామారావు ఇచ్చిన స్ఫూర్తే వీళ్ళిద్దరికీ కూడా, చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు కానీ మనవడుగా ఎంతో ముందుకి అభివృద్ధి, సంక్షేమము ఈ రెండు పదాలతో ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కానీ లోకేష్ బాబు కానీ ఇద్దరు ముందుకి ఈ పార్టీని ముందుకు తీసుకుపోతున్నారు. చాలా గర్వకరం మేము ఈరోజు ఈ పార్టీలో ఉండడం, వీళ్ళతోటి మనం ఇంత మంచి పనులు చేయగలుగుతున్నాము. ఈ వర్ధంతి ఈరోజు మొదటి వర్ధంతికి నేను రావడం, ఇరవై తొమ్మిదో వర్ధంతి అయినా కానీ మొ మొదట వర్ధంతిలో నేను పాల్గొనడం చాలా సంతోషం. ఇటువంటి మహానుభావులు మనకి ఉండడం, పార్టీని స్థాపించిన మహానుభావుడు మనం ఈరోజు ఆ పార్టీలో ఉండడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది, రాష్ట్రం, దేశం, ప్రపంచంలో మన తెలుగు జాతికే ఒక గొప్ప పేరు తెచ్చిన వ్యక్తి రామారావు గారు.